tularashi వారికి కాలం మీ చేతుల్లో అన్నట్టుగా మారబోతుంది. మీరు శ్రమించినటువంటి దానికి ప్రతిఫలం ఏర్పడబోతుంది. మీలోని పోరాట పటిమ విజయాన్ని అందిస్తుంది. ఆనందం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. శుభవార్తలను వింటారు. మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. పురోగతిని సాధిస్తారు. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. గతంలో కాని పనులు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు ప్రయత్నిస్తాయి. కొన్ని పనుల్లో ఇబ్బందులు తొలగున మంచి పనులు చేయటానికి కాలం సహకరిస్తుంది. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.